పాటించకపోతే మన జీవితం
పాటించకపోతే మన జీవితం
రోగాల పాలై పాడైపోతారు.
శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న. శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
ఇల్లు వాకిలి ఊడ్చిన రక్క, ఇల్లు వాకిలి ఊడ్చిన రక్క, ఇంటి ముందల తల్లిన రక్క.
ఇల్లు వాకిలి ఊడ్చిన రక్క, ఇంటి ముందర చల్లిన రక్క.
అంటే మధుమిన రక్క, మీరు అంటే మధుమిన రక్క, ఇంటి వెనకాల తల్లిన రక్క. ఈగలు దోమలు మీ ఇంట చేరి, ఈగలు దోమలు మన ఇంట చేరి, విషజ్వరాలు మీకు వచ్చునమ్మ.
శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
ధనము ధాన్యములు ఎన్ని ఉన్నా, ధనము ధాన్యములు ఎన్ని ఉన్నా, ఆరోగ్యమే మహామిన్నా.
ధనము ధాన్యములెన్ని ఉన్నా ఆరోగ్యమే మహామిన్నా.
శుభ్రతను మనము పాటిద్దామమ్మా,
శుభ్రతను మనము పాటించాలమ్మా,
శుభ్రతను మనము పాటించాలమ్మా.
శుభ్రతను మనము పాటించాలమ్మా.
ఆరోగ్యంగా మీరు హాయిగా ఉండాలి.
శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న. శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
పరిశుభ్రంగా ఉండాలి మాయన్న,
పరిశుభ్రంగా ఉండాలి మాయన్న,
పరిశుభ్రంగా ఉండాలి మాయన్న, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న. ఈ విధంగా శుభ్రత పాటించ ఆరోగ్యాలు కాపాడుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదరం వేయకుండా, మురుగునీరు ఎక్కువ నిలువ ఉంచకుండా, మోరీలలో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తే జామ్ అయిపోయి నీళ్ళు కిందికి పోకుండా దాంట్లో దోమలు పెరిగి గుడ్లు పెట్టి అవే దోమలు మనం తినేటువంటి ఆహార పదార్థాల మీద వాలి వాంతులు, భేదులు ఇలాంటి రోగాలు వస్తూ ఉన్నాయి. మరి విషజ్వరాలు వస్తాయి కనుక వీటి పట్ల మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి, మనం శుభ్రంగా ఉండాలి. ఆ విధంగా ముందుకెళ్తారని ఈ గ్రామ ప్రజలకు తెలియజేసుకుంటున్నారు మహానుభావులు.
అని అన్నారు మహానుభావులు, అని అన్నారు మహానుభావులు,
ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు.
అని అన్నారు మహానుభావులు, అని అన్నారు మహానుభావులు.
ఇల్లు శుభ్రము, ఒళ్ళు శుభ్రము, కాలు చేతులు శుభ్రము శుభ్రము.
కాలు చేతులు శుభ్రం శుభ్రం, కాలు చేతులు శుభ్రం శుభ్రం,
అరే ఇల్లు శుభ్రము, ఒళ్ళు శుభ్రము, కాలు చేతులు శుభ్రం శుభ్రము.
కాలు చేతులు శుభ్రం శుభ్రం, కాలు చేతులు శుభ్రం శుభ్రం.
వేళ్లకు ఉన్న గోర్లను సైతం శుభ్రం ఉంచండో నాయన.
శుభ్రంగుంచండి ఓ నాయన, శుభ్రంగుంచండి ఓ నాయన,
వేళ్లకు ఉన్న గోర్లను సైతం శుభ్రం ఉంచండో నాయన.
శుభ్రంగుంచండి ఓ నాయన,
ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు.
అని అన్నారు మహానుభావులు, అని అన్నారు మహానుభావులు.
పొద్దున లేచి లేవంగానే పైకానాకు పోయినప్పుడు సబ్బుతో చేతులు కడుక్కోవాలి.
సబ్బుతో చేతులు కడుక్కోవాలి, సబ్బుతో చేతులు కడుక్కోవాలి.
భోజనానికి ముందర చేతులు శుభ్రంగా
శుభ్రంగుంచండో నాయనా, శుభ్రంగుంచండో నాయనా.
భోజనానికి ముందర చేతులు శుభ్రంగా ఉంచండు ఓ నాయన.
శుభ్రంగుంచండో నాయనా, శుభ్రంగుంచండో నాయనా.
ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు.